Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం బ్రెడ్తో హల్వా చేసుకున్నామండి. బ్రెడ్, పాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ చాలా హెల్దీ అయినదండి, చాలా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. సింపుల్గా అయిపోయే హల్వా అండి ఇది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియోలో పూర్తిగా చూడండి, వీడియో ఎలా ఉందో అలాగే చేయండి. ఈ హల్వా అయితే అద్దురిపోతుందండి, చాలా టేస్టీ సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. మనం బ్రెడ్ తీసుకోవాలండి. నేనైతే 6 బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. బ్రౌన్ అండి, ఇది బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాం, మంచిదండి. చూడండి, 6ని నేను సైడ్లీ అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి పక్కన. ఇప్పుడు మనం చూడండి, మనం ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదైనా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇందుట్లోకి చూడండి ఒక 3 స్పూన్లు అయితే మనం నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి వేడెక్కిన తర్వాత మనం బాదం పప్పు, కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు వేసుకున్నానండి. అలాగే గుమ్మడి గింజలు కూడా వేసుకుంటున్నాను అందుట్లో. అలాగే మనం కిస్మిస్ వేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత మనం అయితే గిన్నెల్లోకి తీసుకోవాలి. పక్కన తీసుకున్నాను అన్నీ నేను. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఆ నెయ్యిలోనే మనం ఈ నెయ్యిలోనే ఇప్పుడు చూడండి ఒక కప్పు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి నేను. ఇందుట్లోనే వేసుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత చూడండి, మనం బ్రెడ్ కట్ చేసుకున్నాం కదండి, ఆ బ్రెడ్ని మనం ఇలాగే వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇలాగ వేయించుకున్న తర్వాత మనం ఈ కలర్లో ఉండే తర్వాత మనం తీసేసుకోవాలి ప్లేట్లోకి. తీసుకున్నాక మళ్ళీ ఇంకా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. ఇది కూడా అంతే. ఇలాగ మనం అన్ని ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం అదే నెయ్యిలో మనం చూడండి ఒక కప్పు, అరకప్పు నిండా నేను చక్కెర పంచదార తీసుకున్నానండి. మనం పెద్ద ప్యాకెట్ తీసుకుంటే పెద్ద దాంతోనే మనం వేసుకోవాలండి. నేనైతే ఒక్కరికి అండి, ఒక్కరికి చేసిన ఇద్దరు ముగ్గురు తినొచ్చండి. నేనైతే ఇందుట్లో వేసుకుంటున్నాను చక్కెర. అలాగే ఆ కప్పుతోనే మనం నీళ్ళు వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒక పావు టీ స్పూను మనం ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కుంకుమ పువ్వు అండి, జాఫరాన్ అండి, వేసుకుంటే బాగుంటుందండి. కావాలంటే మనకు ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే కుంకుమ పువ్వు వేసుకున్నా. ఇది మరిగించుకోవాలి. ఇలాగే బాగా చక్కెర అంతా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనకు ఏం తీగ పాకం అట్లా పాకం లాంటిది ఏం అవసరం లేదండి. ఇలాగ మనకు జిడ్డు జిడ్డుగా ఇలాగ తగిలితే చాలు. చూడండి, ఇలాగ ఉండాలి. ఇలాగ మనకు తెలిసిపోతుంది కదండి, బంక బంకలాగా ఇలాగ ఉండాలి. చూడండి, బాగా మరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందాక మనం బ్రెడ్ వేయించుకొని పెట్టుకున్నాం కదండి నెయ్యిలో, ఆ బ్రెడ్ ముక్కల్ని మనం ఇలాగ వేసేసుకోవాలి ఇందులో. ఇలాగే మనం కలుపుకుంటా బ్రెడ్ ముక్కల్ని ఇలాగే ఉడికించుకోవాలి. ఇలాగే బాగా చక్కెర అంతా పాకం అంతా అంటుకోవాలి, కలుపుకుంటానే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి చూడండి, ఏ కప్పుతో నేను పంచదార చక్కెర తీసుకున్నానో ఆ కప్పుతో నేను పాలు వేసుకుంటున్నానండి. ఇందుట్లో వేసుకోవాలి పాలు. వేసుకున్న తర్వాత ఇలాగే కలుపుకుంటా మనం పాలు బాగా ఉడికేదాకా కలుపుకుంటానే ఉండాలి. ఇలాగే పాకం పాలు అంతా బ్రెడ్ బాగా పట్టాలి. మనం ఇలా కలుపుకుంటానే మనం ఉడికించుకోవాలి బాగా. పాలు ఎందుకు వేస్తారంటే మనం పచ్చికోవా లాంటిది అలాగే వేసుకుంటాం కదండి, అలాగే ఆ టేస్టే వస్తుంది మనం పాలు వేసుకుంటే ఇందులో. చూడండి, ఇలాగ దగ్గర పడే కొలది మనకు నెయ్యి అయితే ఎలాగొస్తుందో చూసారా. ఇప్పుడు ఇందుట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఇవి అయితే మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని మనం అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చేసుకొని మనం ప్లేట్లో తీసుకుందాం. అంతే అండి. చూసారా, సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. ఈ బ్రెడ్ హల్వా మీకు నచ్చితే లైక్ చేయండి.